Hi friends, Ammulu YouTube ఛానల్కి అయితే స్వాగతం. మీ దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల అయితే ఈ రోజు అయితే మాకైతే 10K subscribe అయిపోయారు అన్నమాట. ఫ్రెండ్స్, మేము మరిన్ని వీడియోలతోటి, మరి మంచి వీడియోలతోటి మీ ముంగడికైతే మేము వస్తామన్నమాట. మీరు సపోర్ట్ చేస్తేనే మాకు కొండంత బలం అన్నట్టు. మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు. అలాగే మీ అందరికీ పాదాభివందనాలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్ములు ఫోక్ డాన్సర్ని. మీ సపోర్ట్ వల్ల మాకు ఇప్పుడే 10K subscribers అయినాయి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ ముందుకు వస్తాను. మమ్మల్ని ఇట్లా ఆరాధించండి. ఇప్పటికైతే కేక్ కటింగ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే మాకు మీ సపోర్ట్ లేనిది మాత్రం మాకు 10K subscribe అయితే రాకపోతుండే. మీ సపోర్ట్ వల్లనే మాకైతే 10K subscribe వచ్చినారనమాట. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముంగడికి వస్తాం. మీరు మమ్మల్ని అలాగనే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఏమంటారు అమ్ములు? ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం అన్నమాట. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
మా మన్మరాలు, నా కొడుకు మీ వలనే పైకి రావాలా, మంచిగా ఉండాలా. కొడుకు, మా మన్మరాలు మీ దయ వలనే
పైకి వచ్చారు.
పైకి వచ్చారు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా మమ్మీ అయితే మొత్తానికి అయితే మీకైతే పేరు పేరున ధన్యవాదాలు అనేది చెప్పేసింది అన్నమాట. మా చిన్నోడైతే చూడండి, ఆడైతే మొత్తం బాబాయ్ బాబాయ్ అనుకుంటా ఆగం చేస్తున్నాడు అన్నమాట. ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం, చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్. అమ్మ కేక్ కట్ చేద్దామా?
చేద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, కేక్ అయితే కట్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇంకా ఇంకా మంచిగా మీరు ఇలానే మీరు సపోర్ట్ చేస్తారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓ కూడా.
A few moments later.
Friends చూస్తున్నారు కదా, అది కొట్టేటప్పుడు అయితే మా కోడలికైతే కంట్లే పడ్డాయన్నమాట, ఏడుతుంది చూడండి. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీ దయ వల్లనే మేమైతే ఈ రోజు అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. కట్ చేయి అమ్మదా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే వేరే లెవెల్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట.
అచ్చిరాని మాటలతో ఒర్రుకుపోయాడా?
మొత్తం మాకు అన్ని నేను కట్ చేస్తా.
ఫ్రెండ్స్,
మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున ఫస్ట్ మీకే మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళకు, తర్వాత
ముఖం కనబడతలేదు.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే వేరే చేసుకుంటున్నాం అన్నమాట. అరే గిడ్డి, ఇక మా కన్నీ గిడ్డి, ఇక మా కన్నిగాడు అయితే వేరే తింటున్నాడు అన్నమాట.
అయ్యో,
ఫ్రెండ్స్ చూడండి, మీ సపోర్ట్ వల్ల అయితే ఇంకా ఇక మా లడ్డుకి అయితే పెట్టేస్తున్నాను. మమ్మీ ఇట్రా.
ముఖం కనబడతలేదు ఏంది?
దగ్గర దగ్గర. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. మంచి మంచి వీడియోలతో ఇంకా మీ ముందుకు వస్తాము. మీరు ఇలాగనే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్ములు యూట్యూబ్ ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, కొట్టడం మాత్రం మర్చిపోకండి. అమ్మ దాయు, మా అమ్మాయి తత్తుంది అనమాట. చూడండి లైట్ దగ్గర.
చూడుర్రి.
ఇక్కడైతే ఎట్లా గట్టిగా పట్టుకున్నాడు అనుకుంటావు.
ఫ్రెండ్స్ చూడండి, అమ్మ తినాడు. మా అమ్మకైతే ఏ
ఏంటి నాకు ఇట్లా.
అలా మెరుగు.
లేదు, ఏ లేదు, మెరుగు కాలేదు, పట్ట పర్లేదే.
అయ్యో వీడియోలు పడతలే, లడ్డు గట్ల పోతున్నావు, అది వీడియో వస్తలే.
దగ్గర ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ అయితే తినంటే ఇంత తింటుంది, కొంచెం అనే కాదు. మరి అద్దని అంటలేదు, ఒక్కొక్క అమ్మలు అయితే అద్దం అని అంటారు, కానీ మా అమ్మ అయితే అద్దం అవుతుంది, ఏది పెట్టినా తింటది. మొత్తానికైతే జరుపుకుంటున్నాను అనమాట సెలబ్రేషన్.
ఓకే.
అక్కిచ్చా అక్కిచ్చా
అమ్ములు పెడతారా?
ఇక నీ పెడతాడు అమ్మమ్మ, దా నీకు కూడా పెడతా.
ఆగిరా. నాకు పెడితే అదే
దగ్గర లైట్ పెట్టు.
లైట్లు మంచిగా పట్టుండ్రి, అంత సినిమా
మెరుగు.
పెట్టు.
మెరుగుతుంది.
కరెంట్ వచ్చేదాకా ఆగుతే అబ్బా.
నాకైతే తినబుద్ధి అవుతుంది, నేనైతే తింటున్నా.
అమ్మో
ఏం కాదు.
పోతుంది.
మా వాడైతే ఇక్కడ పట్టు, మా బుడ్డ కానీ పట్టు. ఫ్రెండ్స్ చూడండి, మా వాడైతే ఇట్లా తింటుండు. గట్టి చూడరా, చెప్పు మంచిగా లైక్ చెప్పురా ఏదైనా ఒకటి. లైట్ పట్టలేటు గిటు
నా నోట నుండి ఎట్లా చెప్పమంటావే?
లైట్ పట్టు నువ్వు చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు యూట్యూబ్ ఫ్యామిలీకి.
చెప్పురా తండ్రి.
ఏం చెప్పమంటావు?
మా బాబాయ్ ఛానల్ కు లైక్ కొట్టండి, షేర్ చేయండి.
మా అమ్ములు యూట్యూబ్
హాయ్ ఫ్రెండ్స్, అమ్ములు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మా బాబాయ్కి మా అమ్మలక్కకి 10K subscribe చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు కోరుతున్నాం. యూట్యూబ్ ఛానల్కి పేరు పేరున ధన్యవాదాలు.
మీ సపోర్ట్.
మీ సపోర్టు మాకు చేస్తున్నామని మేము మరింత వీడియోల కోసం నేను మీకు Bye friends.
బాయ్. Okay దగ్గర పెట్టు ఫ్రెండ్స్, మొత్తం దగ్గర పెట్టు, లైట్ పెడతాను, లైట్ పెట్టరా
ఒక్కొక్కరు మంచిగా చెప్తారు, కన్నీ పోతున్నాయి చూడద్దు అంతే.
ఇట్లా పెట్టరా, ఇట్లా పెట్టిగా.
దగ్గర పెట్టు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సెలబ్రేషన్ అయితే మొత్తం జరుపుకున్నమాట, అయిపోయిందన్నమాట.
ముఖం కనబడతలేదు.
మీరు ఇంకా మంచి మంచి వీడియో మీ ముందరికి వస్తాము. మీరు అలాగనే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉంటే మేము ఇలానే వస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే 10K అయితే సబ్స్క్రైబ్ మీరైతే మొత్తం చేసేసారు అన్నమాట. మీ ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముంగడికి వస్తాము. మీరు కూడా మనం మంచిగా ఆదరిస్తే ఇంకా మంచి వీడియోలతో మీ ముంగడికి వస్తాము. మీరు మాత్రం మా ఛానల్ అమ్ములు యూట్యూబ్ ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, కొట్టండి. అమ్ములు నువ్వు చెప్పురా మన యూట్యూబ్ ఫ్యామిలీకి.
యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఇట్లానే ముందుకు రావాలని కోరుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు నాకు అనత్తలేదు, కంట్లో పడ్డది.
కండ్లు అయితే మామూలుగా అయితే మెరుగులు అయితే మొత్తం పడ్డదన్నమాట.
ఏమో చేసుకుని తిందామంటే ఇప్పుడు అయితలేదు, ఏమో చేసుకుని అవుతుంది రాత్రి అవుతుంది.
దానివల్ల కొంచెం బాధ అనేది అనిపిస్తుంది మాకు. ఎట్లయితే మా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం అన్నా వీడియో తీసి పెట్టాలి కాబట్టి మీకోసం అన్నా ఎంత రిస్క్ అయినా కానీ మేము కరెంటు లేకున్నా అని కూడా లైట్స్ తోటి ఆన్ చేసుకొని మరి మీకైతే వీడియో పెట్టాలని చెప్పి అనుకొని మేమైతే పెట్టేస్తున్నాం.
లైక్ చేయండి.
ఎందుకంటే మీ సపోర్ట్ లేదే మేము ఈ వీడియో తీసుకోలేమే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత సెలబ్రేషన్ చేసుకోలేం కాదు. అమ్ములు యూట్యూబ్ ఛానల్ మాత్రం అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Bye friends.
bye Friends, మరి నెక్స్ట్ మంచి వీడియోతో మాత్రం మీ ముంగడికి వస్తాం.
లైక్.
Ammulu YouTube channel subscribe చెయ్యండి.
చేయండి. లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి.